తెలంగాణలో రేపటి నుంచి కాలేజీలు బంద్ కాబోతున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై ప్రభుత్వంతో జరిపిన చర్చలు ఫలించకపోవడంతో కాలేజీల యాజమాన్యాల సంఘం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. రేపటి నుంచి ఇంజనీరింగ్, ఇతర వృత్తి విద్యా కాలేజీలు మూతపడబోతున్నాయి. ఇక ఎల్లుండి నుంచి డిగ్రీ, పీజీ కాలేజీలు కూడా బంద్ కాబోతున్నాయి. తమకు ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్ లో ఉన్నాయని, వెంటనే వాటిని వెంటనే ఒక పన్నెండు వందల కోట్లు విడుదల చేయాలని కళాశాల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మా ప్రతినిధి విద్యాసాగర్ ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతారు. విద్యాసాగర్, ఎనిమిది వేల కోట్ల పెండింగ్లు ఉన్నాయి, కనీసం ఒక పన్నెండు వందల కోట్లన్నా మాకు బకాయిలు చెల్లించండి అని కాలేజీలు వేడుకుని ఆఖరికి కాలేజీలు బంద్ చేయాల్సిన సిచ్యువేషన్ ఏంటి? ప్రభుత్వం ఏమైనా వీళ్ళతో చర్చలు జరిపే అవకాశం కనిపిస్తుందా? ఏం జరుగుతోంది?
ఎస్, ప్రైవేటు కాలేజీ యాజమాన్యాలు ఎప్పటికప్పుడు ప్రభుత్వ ప్రతినిధులను కలుస్తూనే ఉన్నారు. గత నాలుగేళ్లుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రాక కాలేజీ నడపలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము. చివరకు దసరా పండుగ కూడా చేసుకోలేని దిక్కులేని స్థితిలో ఉన్న నేపథ్యంలోనే కాలేజీల బంద్కు పిలుపునివ్వడం జరిగిందంటూ కూడా ఏదైతే ఆ federations of association of Telangana higher education institutions ఉన్నాయో వారంతా కూడా ఏదైతే ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య అంటాము, ఇంజనీరింగ్ కావచ్చు, బీఎడ్ కావచ్చు, నర్సింగ్ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, వివిధ వృత్తి విద్యా కోర్సుల కాలేజీలు అన్నీ కూడా పదిహేనవ తేదీ నుంచి బంద్ చేయబోతున్నట్టు ఆ సమాఖ్య పిలుపునిచ్చింది. అదేవిధంగా వాటికి అనుగుణంగానే డిగ్రీ పీజీ కాలేజీలు కూడా పదహారవ తేదీ నుంచి అంటే ఎల్లుండి నుంచి వారు కూడా ఈ యొక్క హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఉన్నత విద్యా సంస్థల మాదిరిగానే బంద్కు పిలిపించినట్టుగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే నాలుగున్నరేళ్లలో దాదాపు తమకు రావాల్సినటువంటి ఎనిమిది వేల కోట్లకు పైగా బకాయిలు పెండింగ్లో పడ్డాయి. గత ఆరు నెలలుగా చెప్పులు అరిగేలా ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నా ఇప్పటి వరకు కూడా కణించలే కరికణించలేదు. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి పన్నెండు వందల కోట్ల రూపాయలకు టోకెన్లు జారీ అయ్యాయి. ఆ టోకెన్లు జారీ చేసేటువంటి అమౌంట్ అన్నా రిలీజ్ చేయాలంటూ కూడా ఈ యొక్క ఉన్నత విద్యా సంస్థల ప్రైవేట్ యాజమాన్యాలు కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి అనుగుణంగానే నిన్న ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ కలిసి ఒక వినతి పత్రం ఇచ్చిన తర్వాత తమ డెసిషన్ని వెలువరించారు. ప్రస్తుతం ఒకసారి అత్యవసరంగా జనరల్ బాడీ సమావేశం కూడా కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల తర్వాత ఈ ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలి, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఈసారి వెనక్కి తగ్గేదే లేదు. ఎందుకంటే ప్రొఫెసర్లు ఎవరైతే బోధించే సిబ్బంది ఉంటారో వారికి కూడా ఫీజులు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం నుంచి ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం వచ్చేదాకా కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తాము.
రైట్
ఏదైతే పన్నెండు వందల కోట్ల రూపాయల టోకెన్ జారీ చేశారో వాటిని విడుదల చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకి ప్రైవేట్ యాజమాన్యాల నుంచి వినిపిస్తూ ఉంది.
రైట్.